నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలు అన్ని కూడా ప్రభుత్వం మారడంతో ఒక్కొక్కటిగా చెప్పుకోవడానికి అందరూ బయటికి వస్తున్నారు. మరి ఇటీవల తనపై అక్రమ కేసులు బనాయించారని చెప్పి ఓ యువకుడు ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టిన కొద్ది కాలంలోనే పట్టాలపై శవమై తేలాడు. మరి దీన్ని వెనుక ఎవరున్నారు? దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిలారు నాగార్జున గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వైకాపా హయాంలో నాపై అక్రమ కేసులు బనాయించారు అని చెప్పి ఓ యువకుడు ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు సార్. పోస్ట్ పెట్టిన కొద్ది కాలంలోనే రైలు పట్టాలపై శవమై తేలాడు. అంటే ఏంటి సార్, ప్రభుత్వం మారినా సరే తనలోని ఆవేదన బయట పెట్టిన కొద్ది కాలంలోనే ఇలా జరగడం ఏంటి? దీనిపై మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి పాలనలో ఎలాంటి దారుణాలు అయితే జరిగినాయో వాటికి కొనసాగింపుగానే అలవాటు ఇంకా పోలేదు వాళ్ళకి అనేటువంటిది మనకి అవగతం అవుతోంది. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ అనేటువంటి పార్టీ పుట్టే వరకు కొంత రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళలో దుర్మార్గపు ఆలోచనలు ఉన్నా, దుర్మార్గులైనప్పటికీ కూడా అది కాంగ్రెస్లో ఉన్నా ఇంకొక పార్టీలో ఉన్నా కొంచెం భయము, భక్తి, ప్రజలంటే భయము, చట్టం అంటే కాస్త గౌరవం, భయం ఉండేది. సో కాస్త చట్టబద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా తెలుగుదేశం వైపు కొంత పద్ధతిగా ఉన్నటువంటి వాళ్ళు మొదటి నుంచి మనం ఆ నాయకులను చూసినప్పుడు ఇంత బరిదెగింపు ఉన్నది వాళ్ళకి. అలాగే కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు మిగతా వాళ్ళు అంటే ఇదే వైఎస్ఆర్సీపీలోకి వచ్చినటువంటి majority of the leaders they are from Congress party. ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఇంత బరిదెగింపు లేదు. కానీ వైఎస్ఆర్సీపీ అనేటువంటిది పుట్టిన తర్వాత ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్, దుర్మార్గపు ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళు, దౌర్జన్యం చేయాలనుకునేటువంటి వాళ్ళు, ఫ్యాక్షన్ లీడర్స్ అనేటువంటి వాళ్ళు, ప్రజల మీద ఎక్కి స్వారీ చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి జనాభా అందరికీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ అనేటువంటిది ఒక షెల్టర్ లాగా దొరికింది. అందుకనే భారతదేశంలో ఏ రీజనల్ పార్టీలో జరగనన్ని దారుణాలు, అకృత్యాలు ఈ నాయకులు ప్రజల మీద గతంలో మనం ఎన్నో చూసాం. ఒక డాక్టర్ గారికి పిచ్చాడని ముద్రేసి అతన్ని చంపినా, ఒక దళితుడిని చంపి డ్రైవర్ని డోర్ డెలివరీ చేసినా, అక్కనెందుకు టీజ్ చేశారని చెప్పేసి అని మాట్లాడితే తమ్ముడిని పదిహేనేళ్ల పిల్లాడిని అమర్నాథ్ అని అతన్ని చంపినా, జై జగన్ అనలేదని చెప్పేసి అని చంద్రయ్య అనేటువంటి వ్యక్తిని, ఇలా చెప్పుకుంటూ పోతే మనకి ఒక గంట సేపు చెప్పొచ్చు. ఇలాంటి అకృత్యాలు చేసినటువంటి చరిత్ర గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. అయితే వీళ్ళు ఇవన్నీ దేన్ని చూసుకొని చేశారంటే, చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది, తెలుగుదేశం పూర్తి అయిపోయింది, ఇక ముప్పై ఏళ్ల పాటు మేము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాం, అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం మాకు తిరుగులేదు అనేటువంటి భావనతో వీళ్ళు చలాయించారు. ముఖ్యంగా ఇప్పుడు రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో Thopudurthi Prakash Reddy ఎవరు ఉన్నారు, ఆయన వ్యవహార శైలి మనం చూసాం, ఎంత అహంకారపూరితంగా బ్రదర్స్ ఇద్దరూ ఆ నియోజకవర్గాన్ని ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ సొంత సామ్రాజ్యంలాగా ఫీల్ అయ్యి ఎంత అహంకారపూరితంగా అంటే ఈసారి నేను ఎన్నికల్లో కనుక ఓడిపోతే ఇక్కడ నా మీసాలు కూడా తీయించుకుంటానని ఛాలెంజ్ చేసినటువంటి ప్రబుద్ధుడి. నా అన్న అధికారాన్ని చూసుకొని తమ్ముడు ఎలా చలాయించాడు అనేటువంటిది కూడా ఆ సోదరులు ఇద్దరు ఎలా చేశారని మనం చూస్తాం.
అంటే ఈ ఘటనతో అంటే వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నారనే భావనతోనే ఉన్నారా సార్? ఏంటి సార్ అసలు?
అంటే ఒకటి, విచక్షణ కోల్పోయిన తర్వాత అధికారంలో ఉన్నా లేకపోయినా కక్షపూరితంగా, ఇందాక నేను అన్నాను చూసారా, ఆ రాక్షస ప్రవృత్తి ఉన్నటువంటి వాళ్ళు, మన వాడు కాదు అనుకుంటే అతను లేపేయాలి అంతే అనేటువంటి మనస్తత్వం. ఇప్పుడు చాలా ముఖ్యమైన కేసుల్లో ఉన్న వాళ్ళు కూడా, ఇప్పుడు పరిటాల రవి గారి హత్య కేసు తీసుకోండి, అది జరిగిన తర్వాత అధికారంలో నుంచి దిగిపోయారు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేరు, అయినప్పటికీ కూడా లోపల ఉన్నటువంటి సాక్షులు ఒక్కొక్కళ్ళుగా ఎలా చనిపోయారో మనం చూసాం. ప్రధాన నిందితుడైనటువంటి మొద్దుసీను హత్య చేయబడ్డాడు. అతన్ని హత్య చేసినటువంటి వాడు కూడా అదే జైల్లో చనిపోయాడు. అలాగే అనేకమైనటువంటి కేసుల్లో వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఉన్నటువంటి సాక్షులు ఒక్కొక్కళ్ళు ఎలా మాయమవుతున్నారు, కొంతమంది ఏమో బ్రెయిన్ డెడ్ అయి చనిపోతున్నారు. మొన్నే మనం అభిషేక్ రెడ్డి ఎవరో కుర్రవాడు డాక్టర్, పాపం చాలా యంగ్ ఫెలో, బోల్డ్ అంత ఫ్యూచర్ ఉన్నటువంటి వాడు
వివేక హత్య కేసులో మరీ ముఖ్యంగా సాక్షులందరూ కూడా చనిపోవడం జరుగుతుంది.
పోతున్నారు. అంటే ఏంటంటే మనం ఒక ఒక పార్టీ కానీ ఒక వ్యక్తికి కానీ ఆ వ్యక్తి వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల యొక్క క్యారెక్టర్ని ఎలా నిర్ధారిస్తాము అంటే వాళ్ళు గతంలో చేసినటువంటి పనులను బట్టే కదా. ఇంకా ఇదమిద్దంగా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఆ బ్రదర్స్ది అనేటువంటిది ఎస్టాబ్లిష్ కాకపోయినప్పటికీ కూడా ఫేస్బుక్లో నా మీద ఇన్ని కేసులు అక్రమంగా పెట్టారు అన్న వెంటనే జరిగింది అంటే ఖచ్చితంగా వాళ్ళ హస్తం ఉంది అనేటువంటి ఇది వస్తుంది. మనం పూర్తి స్థాయిలో నిజానిజాలు తెలియకుండా మనం దాని మీద పూర్తిగా వాళ్ళే చేశారని నిర్ధారించలేం, కానీ జరగటానికి అవకాశం ఉందంటున్నాను. ఎందుకంటే గతంలో వాళ్ళని కాదన్నటువంటి ఎవరినైనా సరే వాళ్ళు ఏ రకంగా ఇది చేశారనేటువంటిది, తర్వాత ఆ రాప్తాడు అనేటువంటిది పరిటాల రవి, పరిటాల సునీత గారు వాళ్ళకి శ్రీరామ్కి సంబంధించిన అడ్డా అయితే ఇక్కడి నుంచి కొంతమందిని తీసుకెళ్ళి చూశాం కదా, హరికృష్ణారెడ్డి అని ఒక అతను వెళ్ళి మీసాలు తిప్పి రారా paritala sriram ఎక్కడ ఉన్నావు నీ సంగతి చూస్తాను అన్నటువంటి సందర్భం. అంటే ఏంటంటే అధికారం చేతిలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయారు. తర్వాత కూటమి ప్రభుత్వం అంటే చాలామంది కార్యకర్తలు నాయకులు కూడా అంటుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ముఖ్యంగా లోకేష్ గారు రెడ్ బుక్ అని పెట్టారే కానీ పూర్తి స్థాయిలో దాన్ని ఇంప్లిమెంట్ చేయటం లేదు. కఠినమైనటువంటి చర్యలు వీళ్ళ మీద తీసుకొని రాగానే లోపలేసేసి ఉంటే వీళ్ళందరినీ ఇవాళ ఇన్ని జరిగేవి కాదు అనేటువంటిది కామన్గా ఉన్నటువంటి ఒపీనియన్. సో చర్యలు అంత కఠినంగా లేకపోవడంతో వీళ్ళకి కొంత ఆసరాగా ఏముందలే అనేటువంటి భావన కూడా వస్తూ ఉంది. అయితే మనం ప్రభుత్వం వైపు నుంచి కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రాగానే వచ్చినటువంటి ఆరు నెలల్లో వాళ్ళందరినీ లోపలేసి అక్రమ కేసులు పెట్టి వాళ్ళని నిర్బంధించేసి చేసేస్తే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా లేకుండా పోతుంది. కాబట్టి స్టెప్ బై స్టెప్ ఇప్పుడున్నటువంటి గవర్నమెంటు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, కేసుని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటూ మళ్ళీ చట్టం దృష్టిలో నుంచి వీళ్ళు తప్పించుకోకుండా లొసుగులు లేకుండా అనేటువంటి పాలసీతోటి స్లో అండ్ స్టడీగా వెళ్తున్నారు. అది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం అవుతుంది. అర్థం కానటువంటి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఆ ఏముంది వాళ్ళని ఏమి చేయలేదు, ఆ సునీల్ కుమార్ని ఏం చేశారు, సిఐడి చీఫ్ని ఏం చేయలేదు కదా, ఇంకోళ్ళని ఏం చేయలేదు కదా అనేటువంటి కొంత అలసత్వం అక్కడ కనపడుతుంది. ఆ దీంట్లో భాగంగానే తన ఆధిపత్యం ఎక్కడైతే ఆ రాప్తాడు నియోజకవర్గంలో పోయింది అనేటువంటి ఇదేదైతే ఉందో ఆ ఉక్రోషంలో నుంచి ఇలాంటి చర్యలు చేసేటువంటి అవకాశం ఉంది. ఏదైనప్పటికీ కూడా ఒక అమాయకుడు తన మీద కేసులు ఉన్నాయి అని ఓ సోషల్ మీడియాలో చెప్పుకునే స్వతంత్రం కూడా లేకుండా పోతే, పైగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా, అంటే మనం మాట్లాడటం బేస్లెస్ ఏం కాదు, వాళ్ళ పేరెంట్సే ఆరోపిస్తున్నారు వీళ్ళే చేశారు, ఈ బ్రదర్సే చేశారు అనేటువంటి మాట మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే
అధికారంలో ఉండగా కూడా ఆ యువకుడిని చాలా తీవ్రంగా ఇబ్బంది పెట్టిన సంఘటన.
ఇక దాంట్లో అనుమానం లేదు. మీకున్నటువంటి నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో అటు ఇచ్చాపురం నుంచి ఇక్కడ కుప్పం దాకా ఏ నియోజకవర్గంలో ప్రతిపక్షానికి సంబంధించిన కార్యకర్తల్ని ఏ ఎమ్మెల్యే వేధించలేదో చెప్పండి. క్రియాశీలకంగా ఉన్నటువంటి ఏ సభ్యుడి మీద కేసులు లేవు, పదికి తక్కువ కేసులు ఎవరి మీద ఉన్నాయా? ఒక కామన్ మ్యాన్ మీద ఒక ఆరేడు కేసులు నమోదైతే సరే, కోటీశ్వర్లు లక్షాధికారులు అంటే ఏవో లాయర్లు పెట్టుకొని బయటపడతారు. వాడి జీవితంలో ఆ కేసుల కోసం తిరగటానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత సమయం అవుతుంది? సో అలాగా అన్ని కేసుల్లో వాళ్ళు ఇరికిస్తే వాళ్ళ జీవితాలు ఏం కావాలి? కాబట్టి మారింది మన ప్రభుత్వం వచ్చింది కదా అని కాస్త ధైర్యం కూడా తీసుకొని ఆ ఒక ట్వీట్ పెడితే, ఒక ఒక పోస్ట్ పెడితే దానికే శవమై తేలాడు అంటే ఏంటంటే రాష్ట్రంలో ఇంకా లా అండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో కంట్రోల్లోకి రాలేదనేటువంటిది, వీళ్ళు ఎవరైతే ఈ దుర్మార్గులు ఉన్నారో వాళ్ళ దుర్మార్గాలు ఇంకా సాగుతున్నాయి అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇలాంటివి ఎక్కడ జరిగినా కానీ ప్రభుత్వం అనేటువంటిది ఏంటంటే మీనమేషాలు లెక్క పెట్టకుండా కఠినమైనటువంటి చర్యలు ఇలాంటి వాళ్ళకి అవసరమైతే ఇది నిజమని ప్రూవ్ చేస్తే, కొన్ని సందర్భాల్లో ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని నియోజకవర్గాలు రాష్ట్రాల నుంచి కూడా బహిష్కరించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఒకవేళ నిజంగా దీని వెనకాల వాళ్ళ ప్రమేయం ఉందని తేలితే మాత్రం వాళ్ళని రాష్ట్రం నుంచి కొంతకాలం బహిష్కరించాలనేటువంటిది అది ఒకటే వాళ్ళకి సరైన శిక్షగా నేను భావిస్తాను.
మరి ఇలాంటి సంఘటనలపై ప్రభుత్వం అలసత్వం చూపించొద్దని, చర్యలు కంపల్సరీగా తీసుకోవాలని సార్ చెప్తున్నారు. Thank you sir.